మిత్రులందరికీ జై భారత్. ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మా అన్న నరేంద్ర అన్నకి, అదేవిధంగా మా భాస్కర్ అన్నకి, సందీప్కి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే ఒక కార్యక్రమం చేయాలనంటే దానికి ఎన్నో అడ్డంకులు ఉంటాయి. ముఖ్యంగా ఈ ఎలక్షన్ తరుణంలో ఇలాంటి కార్యక్రమం చేయడానికి ఎవరు కూడా ముందుకు రానటువంటి పరిస్థితి మాకు చాలా దారుణంగా ఎదురొస్తూ ఉంది. ఈరోజు నేను ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా ఇక్కడ ఉన్న మిత్రులకి. అయ్యా, ఈరోజు మనం అంబేద్కర్ జయంతి చేస్తూ ఉన్నాం, అంబేద్కర్ జయంతి చేస్తూ ఉన్నాం, అంబేద్కర్ స్ఫూర్తి అని చెప్తా ఉన్నాం, రాజ్యాంగ స్ఫూర్తి అని చెప్తా ఉన్నాం. ఈరోజు మనం ఓటు హక్కు గురించి కూడా మాట్లాడుకుంటున్నాం. ఈరోజు ఓటు హక్కు మనకి ఇచ్చినటువంటి ఒక పెద్ద ఆయుధం అని చెప్తా ఉన్నాం. ఏ నాయకునైనా ఎవరినైనా పైకి ఎక్కియాలన్నా కిందికి దించాలన్నా ఓటుతో సాధ్యమవుతుంది. మన బతుకులు మొత్తం కూడా ఈరోజు ఓటుతోనే మారిపోతుంది. ఓటు అనేది అంత పవిత్రమైందని చెప్తా ఉన్నాం. మనమే మైకులు పట్టుకొని చెప్తా ఉన్నాం. కానీ మీరు కరెక్ట్గా గమనిస్తే ఈ రోజు ఎవరైతే ఇక్కడ మైకులు పట్టుకొని మాట్లాడుతూ ఉన్నారో రేపు పొద్దుగాల రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులు తీసుకొచ్చి మన జాతికి, మన వాళ్ళకి, మన పక్కన ఉన్నటువంటి ప్రజలకి మనమే పంచిపెడతా ఉన్నాం. మనం పవిత్రమైన చెప్పుకుంటున్నటువంటి ఓటును మనమే అపవిత్రం చేస్తూ ఉన్నాం. నిజాయితీగా మన భవిష్యత్తును మార్చేటువంటి ఓటును మనమే దాన్ని ఎంగిల్ చేసి 10 మందిలో చులకన చేసి మనకి ఎవరైతే దోసుకుపోతారో వాళ్ళకే అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇదంతా దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఈరోజు మైకిలు పట్టుకునేటువంటి ఏ ఒక్కరైనా ఈరోజు ఎలక్షన్స్ వచ్చినాయి, ఓటు నమ్ముకుంటే శవంతో సమానం అని లేకపోతే ఓటు నమ్ముకోకూడదని చెప్పేసి ప్రజలను చైతన్యం చేస్తూ ఉన్నారంటే ఎవ్వరు కూడా చేసేటువంటి పరిస్థితి లేదు. ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? మనం చెప్తా ఉన్నాం, అంబేద్కర్ గురించి చెప్తా ఉన్నాం, జ్యోతిరావు పూలే గురించి చెప్తున్నాం, మహనీయుల గురించి వందల మంది గురించి చెప్తా ఉన్నాం. కానీ ఓట్ల కాడికి వచ్చినప్పుడు, రాజకీయ కాడికి వచ్చినప్పుడు ఎవరైతే నిజాయితీపరుడో, ఎవరైతే మనకు మంచి పని చేస్తాడో, ఎవరైతే అవినీతి లేనటువంటి పరిపాలన అందిస్తాడో వారికి ఓట్లు వేయమని చెప్పకుండా ఎవరైతే మనకు డబ్బులు ఇస్తాడో, ఎవరైతే మనకు మన దగ్గర దోచుకు తింటాడో వారికి ఓట్లు వేయమనే పరిస్థితి ఈరోజు దిగజారిపోయింది. ఈరోజు ప్రజలను కూడా ఆ రకంగా ఆ అవినీతిలోకి లాగుతా ఉన్నారు. వాడు 100 కోట్లు పెట్టినప్పుడు నెక్స్ట్ 1000 కోట్లు సంపాదించుకుంటాడు కదా, మరి 100 కోట్లు మనకి ఎందుకు పెడతా ఉన్నాడు, దీన్ని ఎందుకు అడ్డుకోలేకపోతున్నాం అనే విషయాన్ని మనం అందరం అర్థం చేసుకోవాలి. బయట మాట్లాడడం కాదు, నిజమైనటువంటి అవసరం వచ్చినప్పుడు మనం వెలువెత్తి చాటాలి. ఇటువంటి పని ఈరోజు మేము 16 సంవత్సరాలుగా యావత్ భారతదేశంలో ఇంకెవరైనా ఎలక్షన్ల ముంగల ఓటు నమ్ముకుంటే శవంతో సమానమని పనిచేస్తూ ఉన్నారా అంటే కేవలం భారతదేశంలో జై భారత్ అనే సంస్థ నిస్వార్థంగా గత 16 సంవత్సరాలుగా ఈ మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం. ఎవరు వచ్చినా రాకపోయినా ఏ ఒక్కరైనా కదులుతారులే, ఏదో ఒక రోజు మారుతుందిలే అనేటువంటి వ్యవస్థలో మేము పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీరందరూ కూడా నాకు చాలా చాలా అందరూ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకనంటే అవకాశం ఇవ్వడం కాదు, రమ్మంటే కూడా రానటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ తెలుసు ఓటు నమ్ముకుంటే ఓటు నమ్ముకుంటే మన భవిష్యత్తు నాశనం అయిపోతుందని వాళ్ళందరికీ తెలుసు. ఓటు నమ్ముకుంటే మన పిల్లల భవిష్యత్తు ఉండదు, మనకి ఎలాంటి అవకాశాలు ఉండవు, మనల్ని అన్ని రకాలుగా నష్టపరుస్తారని తెలుసు. కానీ ఎవరు కూడా చెప్పడానికి సిద్ధం లేదు. ఎందుకనంటే ఎలక్షన్లు వస్తే ఆ 5 రోజుల్లో 10 రోజుల్లో మనకి ఇచ్చేటువంటి 500 1000 రూపాయలకు మాత్రమే చూస్తూ కక్కుర్తి పడతా ఉన్నారు. కాబట్టి అటువంటి ఆలోచన నుంచి ఈ సమాజాన్ని మార్పు తీసుకురావాలి. ఈ ఎలక్షన్లో ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి. ఎందుకనంటే ఎవరైనా సరే, అది ఎస్సీ కాన్స్టిట్యూన్సీ అయినా జనరల్ కాన్స్టిట్యూన్సీ అయినా, వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు ఉంటే మాత్రమే వాళ్ళు రాజకీయం చేయాలి, డబ్బులు ఉండడానికి మాత్రమే రాజకీయం అనే పరిస్థితి తీసుకొచ్చారు. ఈరోజు నేను అంటున్నా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరిలో చాలా తెలివైన వాళ్ళు, మేధావులు అందరూ ఉండొచ్చు. మరి మన రాజకీయాల్లో పోరాడడానికి అవకాశం ఉందా అంటే మన తానే డబ్బులు లేవు, డబ్బులు లేకపోతే పంచలేం, పంచలేకపోతే మీ రాజకీయానికి పనికిరాదన్న విధంగా తయారు చేస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగంలో మనకి ఇచ్చినటువంటి హక్కులలో డబ్బుని తీసుకొచ్చి ఈరోజు పెట్టి మన దగ్గర నుంచి ఈ రాజకీయ అవకాశాన్ని కొల్లగొడుతున్నటువంటి ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టి ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు, దానికి డబ్బులతో సంబంధం లేదనే విధంగా ఈ భారతదేశాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికి జరగాలి అని అంటే ఈరోజు మనం ప్రజలను చైతన్యం చేయాలి, ప్రజల్నే చైతన్యం చేయాలి, రాజకీయ నాయకులు కాదు. ఎందుకనంటే రాజకీయ నాయకుని ఓటు ఒక్కటే ఉంటుంది, మన కుటుంబంలో మహా అంటే 10 ఓట్లు ఉంటాయి, కానీ మన ఓట్లు లక్షల్లో ఉంటాయి. 10, 10, 15 ఓట్లు ఉన్నటువంటి రాజకీయ నాయకులు మార్చలేకపోతే, వాళ్ళు మారకపోతే నష్టం లేదు. కానీ లక్షల ఓట్లు ఉన్న మనం మారి ఓటుకు డబ్బు తీసుకోకుండా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టినప్పుడు, ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టినప్పుడు ఖచ్చితంగా పేదలు, నిమ్న వర్గాలు, అణగారిన వర్గాలన్నీ కూడా రాజకీయాల్లోకి వచ్చి ఈ దేశాన్ని వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈరోజు జయభారత్ చాలా సగర్వంగా ఓటు నమ్ముకుంటే శవంతో సమానం, మీకు సిగ్గు లేదా, ఎందుకు ఓటు నమ్ముకుంటారని ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రతి చోటికి ఈ కార్యక్రమం తీసుకుపోతున్నాం, మళ్ళీ మళ్ళీ తీసుకెళ్తాం. మీ వంతుగా మీరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వండి. ఎందుకంటే మేము ఏ ఎవరి కోసమే చేస్తలేం, మేము ఏ రాజకీయ పార్టీకో, ఏ కుల సంఘానికో, ఏ ప్రాంతీయ పార్టీకో మేము తొత్తులుగా బతకలేకనే ఈరోజు జయభారత్ సంస్థలో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి మిత్రులు దయించి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వామ్యమై ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై.